సార్, దయచేసి ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి సార్, మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేలోపు గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఈ ల్యాండ్ ఉన్నది. గ్రీన్ ఫీల్డ్ హైవే ఈ ల్యాండ్ ఆనుకొని ఉన్నది. హైవే ఆనుకొని ఈ ల్యాండ్ ఉన్నది. మీరు దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ హైవే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? ఈ హైవే విజయవాడ టు బెంగళూరు, విజయవాడ నుండి బెంగళూరు వెళ్ళే హైవే అండి. ఇది గ్రీన్ ఫీల్డ్ హైవే అంటారు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. నేను చెప్పడం కన్నా మీరు చూస్తేనే అర్థమవుతుంది. ఇది కనిపిస్తుంది కదండి, హైవే వేస్తున్నారు, హైవే వేస్తున్నారు. ఈ ఒక 5 నిమిషాలు ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీగా మొత్తం అర్థమవుతుంది. నేను చెప్పడం కన్నా మీరు చూస్తేనే అర్థమవుతుంది. దయచేసి ఈ వీడియో స్కిప్ క్లియర్గా చూడండి సార్, స్కిప్ చేయకుండా చూడండి. కనిపిస్తుంది కదండి, ఆల్రెడీ డోజర్తో మొత్తం బాగా చేస్తున్నారు. లెఫ్ట్లో వచ్చేలోపు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, లెఫ్ట్లో వ్యక్తులు ఉన్నారు. ఈ లెఫ్ట్లో వచ్చేలోపు 7 ఎకరాల 50 సెంట్లు, 7 ఎకరాల 50 సెంట్లు ఒక బిట్టు. రైట్ సైడ్ వచ్చేలోపు 4 ఎకరాల 50 సెంట్లు. మీకు కావాలంటే 4 ఎకరాల 50 సెంట్లు కావాలంటే 4 ఎకరాల 50 సెంట్లు ఇస్తారు. లెఫ్ట్లో ఉన్నది 7 ఎకరాల 50 సెంట్లు కావాలంటే 7 ఎకరాల 50 సెంట్లు ఇస్తారు. ఈ రెండు బిట్లు కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఉన్నది. మీకు హద్దురాయి కూడా చూపిస్తాను, దయచేసి వీడియో చూడండి. మీకు హద్దురాయి కూడా చూపిస్తాను, దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ 12 ఎకరాలు కావాలన్నా ఇస్తారు. లేదు మాకు 4 ఎకరాలు 50 సెంట్లు కావాలంటే 4 ఎకరాలు 50 సెంట్లు ఇస్తారు. లేదు అనుకుంటే 7 ఎకరాల 50 సెంట్లు కావాలంటే 7 ఎకరాల 50 సెంట్లు మీకు ఇస్తారు. టోటల్ మొత్తం 12 ఎకరాలు కావాలంటే 12 ఎకరాలు మీకు ఇస్తారు. ఇది కనిపిస్తుంది కదండి హద్దురాయి, బాగా క్లారిటీగా గమనించండి సార్. మీకు హద్దురాయి కనిపిస్తుంది చూడండి. ఇది అండి, ఇది గ్రీన్ ఫీల్డ్ వాళ్ళు వేసిన హద్దురాయి. ఈ రాయి కా నుంచి ముందుకి కనిపిస్తుంది కదా పచ్చగా చెట్లు అవి, అక్కడ వరకు ల్యాండ్ 4 ఎకరాల 50 సెంట్లు అటుపక్క ల్యాండ్. ఇటు వెనక్కి కూర్చోలోపు హైవే కరెక్ట్గా ఈ హద్దురాయికి హైవే ఆనుకొని వస్తుంది, గ్రీన్ ఫీల్డ్ హైవే. ఈ హైవే వచ్చేలోపు విజయవాడ టు బెంగళూరు హైవే. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, నేను చెప్పడం కన్నా మీకు అర్థమవుతుంది. విజయవాడ టు, మీరు గూగుల్లో ఏం సెర్చ్ చేయాలంటే Vijayawada to Bengaluru green field highway అని మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. ఇది ల్యాండ్ అండి, కనిపిస్తుంది ల్యాండ్. ఈ ల్యాండ్ వచ్చేలోపు డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. 1B adangal RSR ఉన్నాయి, పాస్ పుస్తకాలు ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మీకు కావాలంటే 1B నేను మీ వాట్సాప్కి పంపిస్తాను, మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఈ ల్యాండ్ని ఫ్రీ ఓల్డ్ ల్యాండ్ అని అంటారు. ఈ ల్యాండ్ని ఫ్రీ ఓల్డ్ ల్యాండ్ అంటారు. అంటే పోయినసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఫ్రీ ఓల్డ్ అని పెట్టారు. అంటే ఇదివరకు రోజుల్లో ల్యాండ్ కొన్ని ల్యాండ్ అంటే అన్ని ల్యాండ్లు కాదు, సర్వే చేశారు. ఈ ల్యాండ్లు మొత్తాన్ని మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. అంటే ఫ్రీ ఓల్డ్ ల్యాండ్లు మొత్తం రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, రిజిస్ట్రేషన్ అవుతుంది. మీకు డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. రిజిస్ట్రేషన్ పరంగా ఎటువంటి అంటే ఈ ల్యాండ్ ఓనర్ రైతులు ఆల్రెడీ పాస్ పుస్తకాలు ఉన్నాయి, ఆన్లైన్ ఎక్కువ ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. పాస్ పుస్తకాలు ఉన్నాయి, ఆన్లైన్ ఎక్కువ ఉంది, 1B ఉంది, అడంగల్ ఉంది. నేను మీకు ఈ 1B మీ వాట్సాప్కి పంపించమంటే పంపిస్తాను. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు ఎవరి పేర్లు ఉన్నాయి, పేర్లు లేదనేది నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2 వచ్చేలోపు ఇక్కడ ప్రకాశం జిల్లా పొదిలి మండలం పొదిలి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ డాక్యుమెంట్ తీసుకొని ఇది రిజిస్ట్రేషన్ అవుద్దా కాదని డైరెక్ట్గా మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మీరు కనుక్కోవచ్చు. Number 1 point. Number 2 వచ్చేలోపు మండలం వచ్చేలోపు ఇది మర్రిపూడి మండలం. మర్రిపూడి మండలంలోకి వెళ్ళేసి మండల ఆఫీస్కి వెళ్ళేసి మీరు మండలంలో కనుక్కోవచ్చు. అక్కడ విఆర్ఓ ఉన్నాడు, విఆర్ఓ నెంబర్ ఇస్తాను, మీరు విఆర్ఓని కనుక్కోవచ్చు. రిజిస్ట్రేషన్ అవుతుంది. మీకు రిజిస్ట్రేషన్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ పోయినసారి చాలామంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, రిజిస్ట్రేషన్లు అవుతున్నవి. పోయినసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఫ్రీ వరల్డ్ అని చెప్పేసి ప్రతి ఒక్క ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే అనేది ఆనుకోనే ఉన్నదండి ఈ ల్యాండ్. ఆల్రెడీ 70% హైవే మొత్తం కనిపిస్తుంది కదా డోజర్ అండి, కనిపిస్తుంది కదా డోజరు. ఇట్లా డోజర్తో మొత్తం బాగా చేస్తూ ఉన్నారు, డోజర్తో మొత్తం బాగా చేస్తున్నారు. రేపు ఈ హైవే కంప్లీట్ అయిపోతే ఎకరము 20 లక్షలు 30 లక్షలన్నా ఆశ్చర్యం లేదు. ఎకరము 20 లక్షలన్నా 30 లక్షలన్నా ఒక ఎకరము ఆశ్చర్యం లేదు. కానీ ఈ ల్యాండ్ ఓనర్కి, ఈ రైతుకు డబ్బులు అవసరమై ఈ ల్యాండ్ అమ్ముతున్నాడు. ఈ రైతు ఏం చెప్తున్నాడంటే, సుబ్రహ్మణ్యం గారు నాకు డబ్బులు అవసరము, ఒక ఎకరము 9 లక్షల రూపాయలుకి నేను ఇస్తాను అని రైతు చెప్తున్నారు. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మీరు పొదిలి సబ్ రిజిస్టర్ ఆఫీసులో మీరు కనుక్కోండి. పొదిలి సబ్ రిజిస్టర్ ఆఫీస్ వస్తుందండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు మర్రిపూడి మండలం వస్తుంది. మండల ఆఫీసులో కనుక్కోండి, విఆర్ఓను కనుక్కోండి. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. నాకు పాస్ పుస్తకాలు ఉన్నాయి, నా దగ్గర 1B ఉంది, అడంగాలు ఉన్నవి. మీ వాళ్ళు నాకు మొత్తం పంపించారు. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్.
మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది, లెఫ్ట్ మొత్తము హైవే అండి. రైట్ సైడ్ మళ్ళీ చొలుపు రోడ్డు ఇది. అంటే మన పొలంలోకి వెళ్ళే రోడ్డు, అటు వెళ్ళొచ్చు, ఇటు హైవే ఉంది. రెండు ఫేసింగ్, డొంక రోడ్డు ఫేసింగ్ అండి, అటు ఉంది హైవే ఫేసింగ్. రెండు రోడ్లు అండి ఈ ల్యాండ్కి. అంటే టోటల్గా కార్నర్ ముక్క అని మనం అనుకోవచ్చు ఈ ల్యాండ్ని. ఒక పక్క హైవే ఫేసింగ్ ఉంది, ఒక పక్క సేలలోకి వెళ్ళే దారి డొంక రోడ్డు, అంటే డైరెక్ట్గా కారు సేలోకి వెళ్తుంది. ఆ రోడ్డు కూడా ఈ వీడియోలో కనిపిస్తుంది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు లెఫ్ట్లో వచ్చేలోపు 7 ఎకరాల 50 సెంట్లు ఒక బిట్టు, 4 ఎకరాల 50 సెంట్లు ఒక బిట్టు, టోటల్గా మొత్తం 12 ఎకరాలు. మీకు 12 ఎకరాలు కావాలంటే 12 ఎకరాలు ఇస్తారు, లేదు 7 ఎకరాల 50 సెంట్లు కావాలంటే 7 ఎకరాల 50 సెంట్లు ఇస్తారు, లేదు 4 ఎకరాల 50 సెంట్లు కావాలంటే 4 ఎకరాల 50 సెంట్లు ఇస్తారు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు ఎంత క్లారిటీకి వస్తుంది నేను చెప్పడం కన్నా కూడా. ఈ ల్యాండ్లో కరెంట్ లేదు, బోర్ లేదు, చుట్టూ ఫెన్సింగ్ లేదు, ఏమీ లేవు. అన్నీ ఉంటే ఎకరం 20 లక్షలు అమ్ముతుంది. ఏమీ లేవు కాబట్టే మనకి ఎకరానికి 9 లక్షల రూపాయలు వీళ్ళు ఇస్తున్నారు. పక్క రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు, డాక్యుమెంట్ పరంగా ఇది ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ల్యాండ్ని ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు 1B adangal pass పుస్తకాలు మొత్తం ఉన్నాయి. మీ వాట్సాప్కి పంపించమంటే పంపిస్తాను నేను. ఈ ల్యాండ్ని ఫ్రీ హోల్డ్ ల్యాండ్ అని అంటారు. ఫ్రీ హోల్డ్ ల్యాండ్ అంటే ఇదివరకు అసైన్మెంట్ ల్యాండ్, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. అంటే కొన్ని ల్యాండ్లు మాత్రమే, అంటే దాదాపు 20-30 సంవత్సరాల క్రితం ల్యాండ్లు ఇప్పుడు ఫ్రీ హోల్డ్ ల్యాండ్ అంటారు. అవి పోయిన జగన్ ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. మీరు పొదిలికి వచ్చి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మీరు కనుక్కోవచ్చు. మండలం మర్రిపూడి మండలానికి వెళ్ళి మీరు కనుక్కోవచ్చు. విఆర్ఓ నెంబర్ ఇస్తాను, విఆర్ఓని కనుక్కోవచ్చు. మీరు రిజిస్ట్రేషన్ అవుతుంది అనుకుంటేనే మీరు ఈ ల్యాండ్ కొనండి, లేకపోతే కొనొద్దు. నేను అన్నీ కనుక్కున్నాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను, మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కనిపిస్తున్న డోజర్లు ఇంకా చేస్తూనే ఉన్నారు. మీరు ఈ వీడియో కన్నా మీరు డైరెక్ట్గా లైవ్ చూస్తే మీకే అర్థమవుతుంది నేను చెప్పడం కన్నా కూడా. డైరెక్ట్గా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది నేను చెప్పడం కన్నా కూడా. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ కొనాలి అని మీరు అనుకుంటే నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నాకు ఫలానా జిల్లాలో ప్రాపర్టీస్ కావాలని చేయండి. మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో మీ బాధ్యత నాది. ఇది కనిపిస్తుంది కదండి, ఇది సేలల్లోకి వెళ్ళే దారి. ఇది అంటే ఇటు నుంచి వెళ్ళొచ్చు మన రోడ్లో, మన సేలోకి. అంటే ఇట్లు డైరెక్ట్గా కారు వెళ్తుంది చూసారా, రోడ్డు పెద్ద రోడ్డు, ఇది 30 అడుగుల రోడ్డు అండి. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you very much.